హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడ చూసినా కూడా పేపర్లో లంచం తీసుకుంటూ ACB కి చిక్కిన అధికారులు, ఇవే న్యూస్ చాలా వరకు వస్తున్నాయి. అంటే వీళ్ళు ప్రభుత్వ జీతాలను తీసుకుంటూ ప్రభుత్వానికి వర్క్ చేయకుండా, ప్రజల కోసం వర్క్ చేయకుండా కేవలం లంచాల కోసమే పనిచేస్తూ ఉన్నారు కొంతమంది ఆఫీసర్లు అయితే. వాళ్ళ యొక్క ఆస్తులు చూస్తుంటే నిన్న ఒక అంబేద్కర్ అంటే ఆయన పేరు, అసలు పేరు చూస్తేనేమో అంత గొప్పగా ఉంది. అంబేద్కర్ ఒక రాజ్యాంగ రూపకర్త, అలాంటి ఆయన పేరు పెట్టుకొని ఆయన కొన్ని కోట్ల రూపాయలు, మామూలుగా కాదు, ఒక డైరెక్ట్ క్యాష్ 2 కోట్ల పైన ఆయన ఇంట్లో ఆయన బినామీల దగ్గర దొరికింది అంటే ఇంకా ఆయన ఆస్తి ఏ విధంగా ఉంటుంది అసలు? సో ఈ విధంగా ఉన్న వాళ్ళందరినీ గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోదో మరి? వీళ్ళకి అసలు శిక్షలు ఏమిటి? వీళ్ళని ఇమీడియట్గా జాబ్ నుంచి తీసేసి ఆ జాబ్కు అనర్హులుగా ప్రకటించి వాళ్ళకి ఏదైతే సెటిల్మెంట్ ఉందో అక్కడ దాకా సెటిల్మెంట్ చేసి వాళ్ళ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆక్యుపై చేసుకుంటాయి కదా నెక్స్ట్ వాళ్ళు భయపడేది. కానీ ఇక్కడ వాళ్ళు జాబ్ చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, మళ్ళీ శిక్ష అనుభవిస్తున్నారు, మళ్ళీ బయటకు వస్తున్నారు, మళ్ళీ జాబ్ చేస్తున్నారు. సో ఇలా ఉంటే ఇంకా అవినీతి అనేది ఎక్కడ అంతమైద్ది? సో.